అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు మన ఛానల్లో అయితే గోంగూర చికెన్ అయితే ఎట్లా చేయాలో చూసేద్దాం. దానికోసం ఒక కట్ట గోంగూర తుంచుకొని తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని ఈ తుంచుకున్న గోంగూర మొత్తం మొత్తం ఆయిల్లో వేసేయాలి. సో ఐదు నిమిషాల పాటు దాన్ని మగ్గనియాలి. అంతలోపు మన మనం చికెన్ని మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. దానిలో చికెన్లో ఒక రెండు చెంచాల కారం, నెక్స్ట్ ధనియాల పొడి, ఉప్పు, రెండు చెంచాల అల్లం, కొంచెం ఆయిల్ వేసి మంచిగా కలుపుకోవాలి. అట్లా కలపడం వల్ల ముక్కకు ఉప్పు కారం అనేది మంచిగా పడుతుంది. నెక్స్ట్ ముక్క అనేది సాఫ్ట్గా టెండర్గా ఉడుకుతుంది అన్నట్టు. ఐదు పది నిమిషాల సేపు పక్కకు పెట్టేసుకొని ఉంచుకోవాలి. తర్వాత ఉడికిన గోంగూరను మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కర్రీ కోసం ఒక గంజు పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. అది వేడైన తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా వేసి ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అందులో కొంచెం మనం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత అవి మంచిగా డీప్ ఫ్రై అయిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఎందుకంటే అందులో అల్లం ఉంటుంది కాబట్టి దాని పచ్చి వాసన అంతా పోయే వరకు అది ఆయిల్లోనే ఫ్రై కావాలి. అందుకోసం ఐదు నిమిషాల పాటు మంచిగా మూత పెట్టుకొని దాన్ని ఉడకనియాలి. తర్వాత దాని మించి వెళ్ళి కొంచెం కొత్తిమీర, పుదీనా వేసేసి మళ్ళీ ఒక పది నిమిషాల దాకా మంచిగా దాన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి సిమ్లా. తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత అందులో సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మంచిగా ముక్కకు పట్టేదాకా మంచిగా కలుపుకొని దానికి తగ్గట్టుగా మనమైతే కూరలో ఎసరైతే పోసుకోవాలి. గోంగూరతోని కాంబినేషన్ చికెన్ మాత్రం హైలైట్ ఉన్నది. ఇదే నేను ఫస్ట్ టైం చేసిన అన్నట్టు. అన్నీ కరెక్ట్గా సరిపోయి సూపర్ ఉన్నది అన్నట్టు. లాస్ట్కు మొత్తం దగ్గరికి ఫ్రై అయ్యేదాకా ఉంచుకొని మసాలా గిట్ల వేసుకోవాలన్నట్టు. సో నార్మల్గా నేను పొడి ఏం వాడా, దంచుకున్న మసాలానే వాడతా. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోరు.